Hi దోస్తానీస్, welcome to Dosti channel.
స్థానీస్
ఈరోజు మొక్కజొన్న రవ్వ అట్టు చేయబోతున్నాము
విత్ పాలపాడియం అండ్ కారం చట్నీ. ఓకే, చూసేద్దామా ఇప్పుడు దీనికి ఏమేమి కావాలో ఫస్ట్ ఒకసారి సో చూసేద్దాము. ఫస్ట్ మక్కలు ఒలుచుకొని మంచిగా చెరిగి పట్టుకోవాలి.
మిక్సీ జార్లో
తర్వాత
ఒక కప్పు ఉప్మా రవ్వ, అలాగే జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా బియ్యపిండి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
పచ్చిమిర్చి, కొంచెం బియ్యపిండి. జస్ట్ బియ్యపిండి ఎంత తీసుకున్నావు?
Half cup.
Okay, మనం దోశ కన్సిస్టెన్సీలో పెట్టుకోవాలి. నెక్స్ట్ పాలపాడియానికి ఒక కప్పు బియ్యం పిండిలో కొంచెం వాటర్ పోసి ఉండలేకుండా కలుపుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండికి three cups water, three cups water పోసి అది బాయిల్ అవ్వాలి.
కొంచెం బాయిల్ అవ్వాలి.
బాయిల్ అయ్యేటప్పుడు మన వరి అందులో యాడ్ చేయాలి.
బియ్యపిండి మిశ్రమం అందులో యాడ్ చేసుకోవాలి.
ఇది ఒక వన్ మినిట్ అట్లా ఉడకాలన్నమాట.
కొంచెం బాయిల్ అయ్యాక షుగర్ యాడ్ చేసుకుందాం.
కొంచెం బాయిల్ అయిన తర్వాత
పాలు యాడ్ చేసుకుందాము.
మేము ఒక్క కప్పుకి టూ కప్స్ పాలు యాడ్ చేసినాము. నెక్స్ట్ ఇలాచీ పౌడర్, ఇలాచీ పౌడర్ షుగర్ యాడ్ చేసి కొంచెం ఇట్లా టూ మినిట్స్ బాయిల్ అవ్వనివ్వండి.
ఇలాచీ పౌడర్, ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకుందాం.
ఈ కన్సిస్టెన్సీ ఆ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే బంద్ చేయండి.
ఇది కలుపుతూనే ఉండాలి, మళ్ళీ ముద్దలు కడుతుంది.
నెక్స్ట్ ప్యాన్ పెట్టేసి
మొక్కజొన్న రవ్వటు పోసేసుకుందాం. చూడు ఎంత చక్కగా వచ్చిందో రౌండ్గా.
అవును, నాకైతే దోశలు డిఫరెంట్ షేప్స్ వస్తాయి. ఓ వావ్, నైస్ కలర్ కూడా భలే వచ్చింది కదా.
చూడు ఎంత దూరగా కలర్ కూడా బ్రౌన్ కలర్లోకి
ఓకే, తీసేసుకుందాము.
తీసేసుకుందామా ప్లేట్లోకి.
ఇప్పుడు ఆనియన్ వేసుకుందాము. ఓకేనా?
ఓకే.
సేమ్ మన దోశ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది కదా. ఓకే, ఇప్పుడు ఆనియన్స్ వేసేసి తీసేద్దాం ఇక. ఓకే, వావ్, నైస్, బాగా వచ్చింది
ఎలా వస్తాయో అనుకున్నాం
కదా, బాగా వచ్చింది. నెక్స్ట్ కారం చట్నీకి ఒక ఉల్లి,
ఇప్పుడు చిన్న చిన్నగా ఆనియన్స్ కట్ చేసుకొని కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్, ఆయిల్ పోసుకొని కలుపుకోవాలి.
కొంచెం కారపొడి, ఉప్పు, ఆయిల్ వేసి, ఈ మక్కట్టుకి కారం తినే వాళ్ళకి ఈ కాంబినేషన్ బాగుంటుంది, స్వీట్ తినే వాళ్ళకి పాలపాడియం బాగుంటుంది. సో తిందాం. Wow, Next
Wow, super. onion కారం.
కారం తినే వాళ్ళేమో స్వీట్ తింటున్నారు, స్వీట్ తినే వాళ్ళు కారం తింటున్నాము. వావ్, బాగుంది, super. So like, share, subscribe our Dosti.
subscribe.